రాబోయే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే సంగతి పక్కన పెడితే, ఇటు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి జగన్ గారిని ఎదుర్కోవడం తర్వాత సంగతి. ఫస్ట్ వాలంటీర్లను చూసి వీళ్ళు భయపడుతూ ఉన్నారు. కారణం ఏంటో తెలియట్లేదు కానీ వాలంటీర్లను చూసి వీళ్ళు వణికిపోతున్నారు. హైకోర్టులలో కేసులు వేస్తారు, వాళ్ళ మీద కంప్లైంట్లు వేస్తారు, చివరికి బెదిరింపులు దిగుతారు. మేము వచ్చిన తర్వాత మీ కథ తెలుస్తామంటారు, వాళ్ళని బెదిరించి ఏదో చేద్దామని చెప్పి అనుకుంటారు. వాళ్ళేమో ప్రభుత్వ పథకాలు ఇళ్ళకి చేరుస్తున్నాం, మాకు వేరే ఏం సంబంధం లేదు, మా మీద ఎందుకు కక్ష కడతారని వాళ్ళు కూడా చాలాసార్లు పాపం ఆవేదన చెందుతూ ఉంటారు. కానీ ఈ పార్టీలేమో వాళ్ళను అమ్మాయిల బ్రోకర్లు అన్న వాళ్ళు ఉన్నారు, అమ్మాయిలను వేరే వాళ్ళకి అమ్ముకుంటున్నారు అన్నారు, ఎవరు లేనప్పుడు పోయి ఒంటరిగా ఉన్న మహిళల చేతులు బట్టి లాగుతున్నారు. వద్దురా బాబు నిజంగా వీళ్ళతోటి చిచి చిచి చిచి. ఇప్పుడు ఇంకా తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థులైతే బహిరంగంగానే వాలంటీర్ల మీద బెదిరింపులకు దిగుతూ ఉన్నారు. తాజాగా కూడా చూసాం, ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయబోయే ప్రవీణ్ రెడ్డి ఓపెన్ డయాస్ మీదనే ఆయన చేసిన కమెంట్స్ ఏంటి? కొందరు వాలంటీర్లు, కొందరు అనలేదు, వాలంటీర్లు కొందరు ఇళ్ళ దగ్గరకు పోయి మీకు పథకాలు రావు జగన్ కోటేయకపోతే అని చెప్పి బెదిరిస్తున్నారు. నేను చెబుతూ ఉన్నా, రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే మీ తోలు వలిచేస్తాం, మీ తోలు వలిచేస్తాం. అంకుశం సినిమాలో రామిరెడ్డి పాత్ర గుర్తుందా? అట్లా రోడ్డు మీద రామిరెడ్డిని ఈడ్చకపోయి కొట్టినట్లు కొడతామన్నారు. మా అంతగానో కష్టం వీళ్ళకి వాళ్ళ మీద. ఒక ఆయన ఏమో వైసీపీ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళను భీమ్లా నాయక్ సినిమాలో జీపు కట్టేసినట్టు కట్టే కట్టేసి ఈడ్చుకొని పోయి కొడతా అంటాడు. ఇంకొకరేమో గన్నవరం లేకపోయి గన్నవరం శా గన్నవరం గుడివాడ ఇద్దరు ఎమ్మెల్యేలను కడ్రాయర్ల మీద ఊరేగిస్తామంటారు. అదే సభలో ఇంకొక ఆయనేమో అందరం గుంపుకు పోయి వాళ్ళిద్దరిని చంపేస్తామంటాడు. ఇప్పుడు ఏనేమో వాలంటీర్లను అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్లు కొట్టి రోడ్డు మీద ఈడ్చుకుపోతానంటాడు. ఒరే నీ పాసుల చిన్న జీవులయ్యా పాపం. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థలో వాళ్ళ కీలకం అంతే. అంత అంత కసేనాయా స్వామి వాళ్ళ మీద మీకు. అటువైపు వాలంటీర్లు కూడా చాలా తీవ్రంగానే స్పందించారు. ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్ దగ్గర వాళ్ళు నిరసనకు దిగారు. దిగి వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చారు, అంకుశంలో రామిరెడ్డి గురించి మాట్లాడుతున్నావు, ఇంకా అప్డేట్ అయినట్లు లేవు, రంగస్థలంలో జగపతి బాబు పాత్ర ఉందా, నీకు జగపతి బాబు పాత్ర చూపిస్తాం మేము అంటున్నారు వాళ్ళు. అయి సై అంటే సై, నువ్వు ఇంకా అప్డేట్ కాలే, అంకుశం దగ్గర ఆగిపోయినావు, రంగస్థలంలో జగపతి బాబు పాత్ర ఉందా, ఆ పాత్ర చూపెడతాం నీకు, నిన్న ఆ పాత్రలాగా చేస్తాము అని. వాళ్ళు తగ్గట్లే, మరి ఈయన మరి అటువంటి వ్యాఖ్యలు చేశారు. ఫైనల్గా దాన్ని ఏదో సరి చేసుకునే ప్రయత్నం చేసినట్టున్నాడు. కానీ ఆయన అప్పటికే ఇది వాలంటీర్లలో ఫుల్ చర్చకు, నిరసనలకు, ఆందోళనలకు కారణమైంది. మధ్యలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు కూడా లైన్లోకి వచ్చేసి వాలంటీర్లను టచ్ చేసి చూడమను, వాళ్ళ జోలికి రమ్మను, అంకుశం కాదు ఇంకేం సినిమా చూపెడతామో తెలుస్తుంది అని చెప్పి ఆయన కూడా అయితే సీరియస్ కామెంట్ చేస్తూ ఉన్నారు.